చీరాల కొత్తపేట డీఎస్పీ కార్యాలయంలో బీచ్ రిసార్ట్ యజమానులతో డీఎస్పీ ప్రసాదరావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రిసార్ట్స్ నిర్వహించే యజమానులు ఇతర దేశ పర్యాటకులు వచ్చే సమయంలో తీసుకోవాల్సిన నిబంధన గురించి వివరించారు. తెలుగు రాష్ట్రాల్లో చీరాల బీచ్కు ప్రత్యేక స్థానం ఉందన్నారు. ముఖ్యంగా వీకెండ్ సమయాలలో రిసార్ట్లకు పర్యాటకుల తాకిడి అధికంగా ఉంటుందన్నారు. ఇదే అదనుగా భావించి విదేశాలకు చెందిన వారు కూడా వచ్చి విశాఖలను ఉపయోగించుకోవడం జరుగుతుందని వెల్లడించారు. ఇటువంటి సమయంలో రిసార్ట్ల వారి పూర్తి వివరాలను భద్రపరిచే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. ముఖ్యంగా విదేశీ పర్యాటకులకు ఎక్కువగా ఆతిథ్యమిచ్చే రిసార్ట్లు విధిగా ఫామ్ సి సర్టిఫికెట్ను కలిగి ఉండాలని, వారికి సంబంధించిన ప్రతి వివరాలను ఇందులో నమోదు చేయాలని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో బయట దేశాల నుంచి అనేక మంది రిసార్ట్లను కేరాఫ్గా ఎంచుకునే అవకాశం ఉందని, దీనిని గుర్తించి నిబంధనల ప్రకారం రిసార్ట్లను నడపాలని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడంలో ఏమాత్రం వెనుకడుగు వేయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో special branch C I Suryanarayana, rural one town సిఐలు సత్యనారాయణ, శేషగిరిరావు, ఎస్ఐలు జనార్దన్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోతాము, అలా నడుస్తుంది. కానీ అర్థమైన వాళ్ళు నాకు ఇది అర్థమైంది, రేపు నుంచి నేను ఇట్లా చేస్తాను అని చెప్తే మిగతా వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, మనం చెప్తాం కాబట్టి. అదొకటి ప్లాన్, అదొకటి రెడీ అయి ఉండండి. కొంతమందిని ప్రత్యేకించి అడుగుతాము. ఇప్పుడు ఇంత జాగ్రత్తలు ఎందుకు అవసరం అవుతుందంటే, సముద్ర తీర ప్రాంతం అంటే మన దేశ సరిహద్దు, మన దేశ సరిహద్దులో ఉన్నాం మనం. మా ఎవరైనా సరే ఏ చిన్న మన ఒక ఆథరైజ్డ్ బోటు ఎక్కి కనుక మనం సముద్రంలోకి వెళ్ళాలంటే కూడా మన పూర్తి వివరాలు రిజిస్టర్ చేస్తేనే ఆ బోట్లో ఎక్కడానికి అర్హ అర్హత పొందిన వాళ్ళు అవుతున్నాం. మామూలు బోట్ ఎక్కాలంటే కూడా, అంటే ఇక్కడ మనకి ఇంక బోట్ స్టార్ట్ అవ్వలేదు, బోటింగ్ ఉన్న ప్రాంతాల్లో బోట్లు ఎక్కడి నుంచి అయితే బిజినెస్ బోట్లు, ఫిషింగ్ బోట్లు కానివ్వండి, తర్వాత ఈ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ బోట్లు కానివ్వండి, అటువంటి వాటిలో ఎక్కాలంటే బోట్ ఎక్కగానే మనం ఇతర దేశానికి వెళ్ళినట్లుగా విమానంలో ఇంటర్నేషనల్ టూరు టూరిస్ట్ ఎట్లయితే ఏమేమి వివరాలు నమోదు చేయాలో బోట్లు ఎక్కితే కూడా నమోదు చేయాలి. ఎందుకంటే ఆ బోటు మన తీరం దాటి అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏదన్నా జరిగితే కనుక అది ఇంటర్నేషనల్ ఇష్యూ కింద ఇంటర్నేషనల్ వ్యాలిడిటీ పెరుగుతుంది దానికి. అది సముద్ర తీర ప్రాంతం యొక్క గొప్పతనం. అలానే మన ఫారిన్ నేషనల్ గురించి ప్రత్యేకించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఎప్పుడైతే మన దేశంలో వాళ్ళు ఎంటర్ అవుతారో ప్రాపర్ డాక్యుమెంట్తో ఎంటర్ అవుతారు, ప్రాపర్ ప్రయర్ పర్మిషన్తో ఎంటర్ అవుతారు. మనం ఇంకో దేశం వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి ఇక్కడ ఏదైనా జరిగితే బాధ్యత దేశం వహించాలి. చీరాల వాళ్ళు, వేటపాలెం వాళ్ళు, వీళ్ళు కాదు, దేశమే బాధ్యత వహించాలి. మా దేశం నుంచి మీరు వీసా మీద మా వ్యక్తి వచ్చాడు, ఆయన మళ్ళీ తిరిగి రాలేదు, ఏమయ్యాడు, అది ప్రతి పౌరుడికి బా ప్రపంచంలో ఉన్న సౌకర్యం. మనం ఇతర దేశం వెళ్ళినా కూడా మన కుటుంబ సభ్యుల తర్వాత మనకు అవసరమైతే కనుక ఆ దేశం సమాధానం చెప్పుకోవాలి. మన విదేశానికి అయితే వీసా తీసుకుని వెళ్ళాము. అలాగా ఫారెన్ నుంచి వచ్చిన విదేశీ వ్యక్తికి అంత భద్రత ఉంటుంది ఏ దేశం అయినప్పుడు కూడా. మనం ఇతర దేశం వెళ్ళినా కూడా అలాగే ఉంటుంది, ఇతర దేశస్తులు మన దేశంలో వచ్చినా కూడా వాళ్ళని అంత భద్రంగా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. మనం ఏముంది ఇక్కడ మనకి బ్యాంక్ ఆఫ్ దొంగలు ఉంటారు మన చుట్టుపక్కల, చీరాల చుట్టుపక్కల. అక్కడ రామాపురం అంతా దొంగలే, రామానగర్ రామానగరం అంతా దొంగలే, ఆదినారాయణపురం అంతా దొంగలే, స్టువర్టుపురం అంతా దొంగలే, విదుళ్ళపల్లి అంతా దొంగలే. మనకి నాలుగైదు ప్రాంతాలు అంగ బ్యాంక్ అది. ఈ దొంగలకి ఏముంది, ఏదైనా దొంగతనం జరిగే సమయంలో తగలరాని చోట ఏదన్నా వాళ్ళ ఫోర్స్ ఉపయోగించాల్సి వస్తే చనిపోయాడంటే దాన్ని మనం అప్పుడు దాన్ని అకౌంట్ ఫర్ చేసుకోలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవి రైల్వే స్టేషన్లో ముఖ్యంగా జరుగుతుంది మనకి చీరాల రైల్వే స్టేషన్లో. అది రాను రాను మన సముద్ర తీర ప్రాంతానికి కూడా చేరే అవకాశం ఉంది. ఎందుకంటే దొంగలు ఎక్కడ వస్తారు, ఎక్కువ మంది ఎక్కడైతే దొరుకుతారో అక్కడ దొంగలు. చంద్రబాబు గారి పాదయాత్రలో దొంగలు కూడా ఒక టీం నడుస్తూ ఉంటుంది. అట్లాగే ఇంకొక రాజకీయ నాయకుడు పాదయాత్రలో కూడా దొంగలు. ఎంతమందికి తెలుసు ఈ విషయం? దొంగలు కూడా పాదయాత్రలో పాటు వచ్చి మన బిలాంగింగ్స్ అన్ని పట్టుకుపోతారని, మన సెల్ ఫోన్లు ఎత్తుకుపోతారు, మన జేబులన్నీ ఖాళీ చేసేస్తారని ఎంతమంది తెలుసు? ఎవరికి తెలిసినగా చేతులు. అలానే మనకి ఎప్పుడైతే
స్పెషల్గా మా జిల్లా స్పెషల్ బ్రాంచి ఇన్స్పెక్టర్ సార్ గారికి, అట్లాగే చీరాల రూరల్ సిఐ గారికి, వేటపాలెం ఎస్ఐ గారికి, ఈపురుపాలెం ఎస్ఐ గారికి అందరికీ నా నమస్కారాలు. అట్లాగే పిలవంగానే వచ్చిన మీకు అందరికీ కూడా నా నమస్కారాలు. నేను చీరాల వన్ టౌన్ సిఐని, బహుశా చాలామందికి తెలియదు. నేను చీరాల వన్ టౌన్కి వచ్చిన తర్వాత రెండు నెలలు అయింది ఇప్పటికి. ఈ రెండు నెలల్లో టూ టైమ్స్ లాడ్జీలో పిలిపించడం జరిగింది. మీటింగ్ కూడా పెట్టాను. వేటపాలెం ఎస్ఐ గారు ఇప్పుడు చెప్పినట్టు రిజిస్టర్ మెయింటైన్ చేయాలనేది, సీసీటీవీ కంపల్సరీగా పెట్టుకోవాలనేది.
అన్నా బాగున్నారన్న.
యాక్చువల్గా సిటీ అట్మాస్ఫియర్లో ఎలా ఉంటుందంటే, మీకు వచ్చినటువంటి కస్టమర్ ఎవరైతే వస్తారో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ప్రూఫ్స్ మీరు పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా మా స్టేషన్కి మెయిల్ చేసేస్తారు. తాడేపల్లి అయితేనేమి, విజయవాడ ఆ పరిసర ప్రాంతాల్లో ఆ విధంగా పెట్టుకోవాలని కూడా మాకు చెప్పడం జరిగింది.
ఈసారి
ఇప్పుడు ఇక్కడున్న ఆఫీసర్లు అందరూ కూడా మీకు చెప్పింది, ఇక్కడంతా కూడా ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ప్రశాంతమైన వాతావరణం గడపడానికి, రిలీఫ్ అవ్వడం కోసం వస్తారు కాబట్టి మీ ప్రైవసీని దెబ్బతీయకూడదు అనే ఉద్దేశంతో మా అధికారులు మిమ్మల్ని చూసి చూడండి పోవడం జరిగింది.
ఈసారి ఏమైనా ఈసారి మేడం.
ఎస్బి మా ఎస్బిసిఐ సార్ చెప్పినట్టు ఒకవేళ ఏదన్నా జరగకూడదు జరిగిందంటే అప్పుడు ఇక్కడ లోకల్లో ఉండే ఆఫీసర్లు అయితేనేమి, జిల్లా అధికారులు కూడా ఏం చేయలేకుండా పరిస్థితి వస్తుంది. దానికి సంబంధించి మీరందరూ కూడా తప్పనిసరిగా మీరు ప్రికాషన్ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ ఆ ఎవరైతే వచ్చినటువంటి కస్టమర్ ఉంటాడో ఆ కస్టమర్ సమాచారాన్ని మాకు చేరవేయాలి. రకరకాల ప్లేసులు వస్తారు. మొన్న ఒక పాప నేపాలీ దేశస్తురాలు బెంగళూరు నుంచి బై మిస్టేక్గా వచ్చేసింది, చీరాల రైల్వే స్టేషన్ ఉండింది. ఎవరో ఒక వస్త్ర దుకాణం యజమాని మాకు సమాచారం ఇవ్వడం, ఆ పాపకి వాళ్ళ ఫోన్ నెంబరు పార్షియల్గా కొంతవరకే గుర్తుంది. ఒక ఐ ఒక నాలుగైదు గంటలు రకరకాల నెంబర్లు ట్రై చేసి ట్రై చేసి వాళ్ళ బ్రదర్ని పట్టుకొని సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే ఒక కామన్ మ్యాన్కి ఇబ్బంది అవుతుంది. అటువంటిది అలాంటి సీ ప్రాంతంలో ఏదైనా జరగకూడదు జరిగింది అనుకోండి, కెమెరా సీసీ కెమెరా లేకపోయినా సమాచారం లేకపోతే చాలా దూరం వెళ్ళిపోతుంది. ఈ ఆంధ్ర రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది మనం తీసు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకోకపోతే. కాబట్టి దయచేసి ఈ చీరాల ప్రాంతము చాలా ప్రసిద్ధి చెందింది. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి సేద తీరుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా అన్ని రకాల లాడ్జీలు అయినవి టౌన్లో ఉండే, మన మరీ ముఖ్యంగా నేను టౌన్ ఇన్స్పెక్టర్ కాబట్టి టౌన్లో ఉండే లాడ్జీ ఓనర్లు పర్టికులర్గా మీరు రిజిస్టర్ మెయింటైన్ చేయడం, మేము ఏ ఏ టైం అయితే ఆ టైం అడిగినప్పుడు తప్పనిసరిగా ఆ సమాచారం మాకు చేరవేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా మీరు పాటిస్తారు కూడా.
వీడియోస్ అయితే ఎక్కువ మాట్లాడితే వీడియోస్ తీయచ్చు.
కూర్చోండి.
ఇప్పుడే వచ్చారా?
ఇప్పుడే వచ్చారు.
ఆ, ఎక్కువ కొంత కొన్ని పర్టికులర్ రిసార్ట్స్ ఉన్నాయి, వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హోటల్
ఫారిన్ గెస్ట్లు వచ్చి
ఫామ్ రిజిస్ట్రేషన్ ఫామ్ సి చేసాం సార్.
ఇచ్చారండి మీరు ఆన్లైన్.
ఆ, చేసాం, ఇచ్చాం సార్, సబ్మిట్ చేసాం. అండ్ డిఎస్పీ గారు ఆఫీస్లో కూడా
లాగిన్ ఐడి కూడా
క్రియేట్ చేసాం సార్. లాగిన్ ఐడి, పాస్వర్డ్ చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. అండ్ ఎవరైతే వచ్చారో వాళ్ళ డేటా కూడా దాంట్లో ఎంటర్ చేసి సక్సెస్ఫుల్ అయింది.
ఎప్పుడు చేశారు రిజిస్ట్రేషన్?
టెన్ డేస్ అవుతుంది.
వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చేశారు,
వచ్చి ఆ, వచ్చి రాక వాళ్ళు వచ్చిన తర్వాత మేము చేసాం, తెలిసింది.
తెలిసింది మనకి.
ప్రొసీజర్.
యాక్చువల్లీ స్టార్ హోటల్స్ అన్నిటికీ కూడా మాకు జస్ట్ ఇప్పుడు సార్ చెప్పినట్టు మాకు ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, దాంట్లో ఎంటర్ చేయగానే స్టేషన్కి అనేది లింక్ అవుతుంది.
ఆటోమేటిక్గా వస్తుంది. అయినప్పుడు కూడా సెపరేట్గా కూడా చెప్పాలి.
యా, అవును.
ఆ, ఆ సాఫ్ట్వేర్లో ఈ ఫారినర్స్ ఎగ్జామ్షన్ అండి.
ఉమ్.
మళ్ళీ మీరు సపరేట్గా దాంట్లో ఎంట్రీ చేసిన ఫార్మ్సీ సపరేట్గా చేయాలి.
ఆ, అవును సార్.
ఇది కొంచెం సీరియస్ ఇష్యూ సార్. కొంచెం దయచేసి మీరు మీ మేనేజ్మెంట్కి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ వచ్చారో వాళ్ళు కొంచెం మీ మేనేజ్మెంట్కి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. ఆన్లైన్లో రిజిస్టర్ చేసడంతో పాటుగా మీరు ఫిజికల్గా ఖచ్చితంగా ఎఫ్ఆర్ఆర్ఓ అని ఉంటారు, ఫారిన్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని, foreign regional registration officer, foreign F R R O మనకి ఇక్కడ దగ్గర దాపులు ఎవరు లేరు, హైదరాబాద్లో ఉన్నారు. అతని దగ్గరికి వెళ్ళి అప్రూవ్ చేయించుకుంటే అప్పుడు మీకు బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ నుంచి ఒక లాగిన్ ఐడి అని పాస్వర్డ్ ఇస్తారు. ఈ లాగిన్ ఐడి పాస్వర్డ్స్ ఇస్తారు. దానికి ఆల్టర్నేట్ ఏంటంటే ఎఫ్ఆర్ఓ అని ఉంటారు మనకి, ఫారిన్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని. ఫారిన్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటే ఎవరో కాదు, మన ఎస్పీ గారే. సో ఆయన ఎఫ్ఆర్ఓ కాకపోతే ఎఫ్ఆర్ఓ దగ్గర అయినా సరే మీరు ఒక రిక్వెస్ట్ ఇస్తే ఆ రిక్వెస్ట్లో వెరిఫై చేసి మీకు లాగిన్ ఐడి అను పాస్వర్డ్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్తో బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ వాళ్ళ సైట్లో లాగిన్ అయ్యి మీరు ఈ ఫామ్సీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఫిలప్ చేయాలి. అర్థమైంది అనుకుంటా. ఇది మీకు ఒకసారి లాగిన్ ఐడి వచ్చినాక ఎవరైనా ఫారిన్ నేషనల్